దేవుడు ఎందుకు మనల్ని సమాజంగా కూడమన్నాడో తెలుసా? కూడుకోవటంలో, మనందరం ఒక చోట కూడుకోవటంలో దేవుడు చెప్పిన ఎన్నో మాటలు ఒకరినొకరు చదువుకొని వినిపించుకొని పంచుకుంటాం. అందుకే బైబిల్లో కూడుకోవటం మానేయొద్దు అన్నాడు ఆయన. దేవుడు రాయించాడు. చాలామంది పట్టించుకోవటం లేదండి దేవుని మాటలు. కొందరైతే మానేస్తున్నారండి. మబ్బు వచ్చింది, చినుకులు పడతాయి, గాలి వేస్తుంది, మొట్టమొదటి మానేసేది చర్చే. పిల్లల్ని బడికి మానిపించేస్తారా? మానిపించరు. మీరు ఉద్యోగాలకు వెళ్ళడం మానేస్తారా? మానేయరు. ప్రయాణాలు చేయకుండా ఉండరు. వర్షం వచ్చినా, తుఫాను వచ్చినా, ఏమొచ్చినా అక్కడికి వెళ్ళాక ట్రైన్ క్యాన్సిల్ అయిపోయిందంటేనే మీరు వెనక్కి వస్తారు తప్ప, అలా మీరు తృణీకరించేది ఒక్కరినే ఈ ప్రపంచంలో, అతడే మీ కన్న తండ్రి, మన కన్న తండ్రి దేవుణ్ణి.